Kaloji గారు 1951వ సంవత్సరం వికృతినామ ఉగాది రోజున రాసిన గేయం. శీర్షిక కాలగతి. ఆ ఏడు పోతేమి ఈ ఏడు వస్తేమి, మా ఏడు పేదియో మాతోడనే ఉండ, తరలి వచ్చిన ఎట్లే మరలిపోయెను గాని తారణ రవంతైన తరింపజేసెనా. పాలింపజాలకయే పార్థివయు వ్యయమాయే, వ్యయముగూర్చిన మాట వచింప పనిలేదు. సర్వజిత్తను పేరు సార్థకతకైతాను పొడిచి గెలిచినదేమి, గడచి చెరిచినదేమి. చింతాకు మందమున చేయజాలక మార్పు సర్వధారియుతాను చని అందరి ఎట్లే. ఏడాది పాటుండి ఎటుపోయెనో పాపమా విరోధి, విరోధమావంతయును తాను వెంటగొని రాలేదు. ఈనాడు వికృతి తానేతెంచుచుండెనని దిగులేల, ఏనాడో జగము వికృతమాయే. ఆగుటన్నది లేక సాగిపోయెడు కాల సరణిపై ఒక కొన్ని గురుతురాళ్లను నాటి ప్రభవయని విభవయని వాడుకొనుటేగాని ఇట శుభాశుభపు మాటలేదు నిజమెన్న. రాకపోకలు వత్సరంబులకు పరిపాటి విధివ్రాతయని ఏడ్చు విధములను విడనాడి తన బాధ్యత నెరంగి తన విధిని నెరవేర్చు క్రమశిక్షణకు బద్ధ కంకనుండగునాడే లోకమున శుభము చేకూరు. అంతియగాని ఆ ఏడు పోతేమి ఈ ఏడు వస్తేమి, మన ఏడు పేదియో మన వెంటనేయుండు.